నీకు అప్పటి నుంచి ఫోన్ ఎప్పుడు వచ్చా, నేను చేస్తున్నా, పంపిస్తున్నా, నెట్ వస్తలేదు.
సమర్థించానని నేను అయినా కూడా నేను క్షమాపణ చెబుతాను కూడా చెప్పాను, నాకు సంబంధం లేకపోయినా. అయినా కూడా ఎవరి మీద కోపంతో దీంతో జగన్ గారి చేత ఇబ్బంది వచ్చేస్తుంది, జగన్ గారిని అప్రతిష్ట చేయాలని ఎవరిని ఎక్కడ కూడా అసలు మహిళలు కానీ
ఏ రమేష్ ఏమేయలే, నేను ఎవరికి వేయలే ఫోన్ కూడా. వారెంట్ ఏం లేదా?
మనం చూడొచ్చు, ఒక ఎఫ్ఐఆర్ కాపీ కూడా కొంత సమాచారం ఇచ్చేటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం.
ఓన్లీ ఎఫ్ఐఆర్ కాపీ అంతే.
బట్ ఒక జర్నలిస్టిక్ సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన 70 సంవత్సరాలు ఆయన వయసు సీనియర్ సిటిజన్, 70 సంవత్సరాల వయసులో బయట కూర్చోబెట్టారు అనేటువంటిది సెక్షన్ చూసుకుంటే మనము ఆయన మీద కేసు అయింది. ఎక్కడంటే రాయపూడి గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసు ఇది. ఈ కేసులో మనం చూసుకుంటే ఆయనకు సంబంధించి అండర్ సెక్షన్ 79, 196 సబ్ సెక్షన్ 1, తర్వాత 353 ఉంది సబ్ సెక్షన్ 2, తర్వాత 299, 356 sub section 2, 61 sub section 1, BNS 67, ITA 3 sub section 1 sub section 4, తర్వాత SC ST PC act, ఇవి ఈ PCA అనేటువంటి ఇవన్నీ సెక్షన్స్ ఇందులో పెట్టడం జరిగింది. ప్రయారిటీ ఇది 6వ తేదీకి సంబంధించినటువంటి ఇష్యూ కంప్లైంట్ కాపీ అనేటువంటి చెప్తున్నారు.
సార్ రండి సార్.
ఆయనకు ఒక పేపర్ ఆయనకి
ఎఫ్ఐఆర్ సరిపోద్దా ఏమన్నా?
సరిపోద్ది సార్ మీకు అన్ని సార్.
ఇవ్వడం జరిగింది.
మీ రండి సార్, ఇంకెళ్దాం.
ఎఫ్ఐఆర్ ని చూపెట్టి తీసుకొచ్చుకున్నారు. అంటే ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకెళ్తున్నారు.
మీరే
ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే చూపెట్టారు, నోటీస్ లేదు, ఏది లేదు సార్. ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, ఏం చెప్తారు సార్?
ఏం మరి నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్ని పెట్టి తీసుకెళ్ళొచ్చా, సెర్చ్ వారెంట్ ఉంటుందా ఏం తెలియదు. పోలీసు వారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, కానీ వీరిది కాదు రాజ్యం. వీరు చాలా మర్యాదగానే ఉంటారు. చంద్రబాబు గారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, బడ్జెట్ రాజ్యాంగం.
ఒక 50 సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం తీసుకెళ్తున్నటువంటి
నేనైతే ఊహించలే ఈ పరిణామం ఊహించలే.
ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి ఒక
నేను ఎక్కుతాలే.
ఇది మా వాళ్ళకి ఇచ్చే
దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి ఒక పూర్తి అపవాదును అంటగట్టి కేవలం కొంతమంది ఏదైతే ఒక వాస్తవాన్ని పూర్తిగా ఒక అపవాదును వాస్తవాన్ని
మీరు కోఆపరేట్ చేయాలి సార్, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్, ప్లీజ్ మీరే చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్. ఉండండి ఉండండి. ఇప్పుడు దాకా సాక్షి వాళ్ళు
లేదంటే చెప్పు తీసి కొడతారు. ఎలా అది ఇష్టమా? మరి ఈయన సమర్థించాడు? మరి ఇతనేం చేశాడు? అదే లక్ష్మీపార్వతి గారిని ఆ మాట అంటే కట్ చేశాడు కదా, ఎవడో లైన్లోకి వచ్చాడు, మరి కట్ చేశాడు కదా. అప్పుడున్న జ్ఞానం ఈ 3 రోజుల్లో పోయిందా? సాక్షికి సంబంధం లేదంటే సాక్షిలో మాట్లాడి సాక్షి సంబంధం లేదంటే ఆ కొమ్మినేని ఖండించుంటే అతను ఇమ్మీడియట్గా నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఇక్కడ అనుంటే సాక్షికి సంబంధం లేదని నమ్మి ఉండేవాళ్ళు. అనాల్సింది అనేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఎంతో కొంత బెనిఫిట్ ఆఫ్ డౌట్ సాక్షి మీద ఉండేది, ఇతని మీద ఎటువంటి అనుమానం లేదు. కృష్ణరాజు అన్నాడు చాలా వరస్ట్గా మాట్లాడతాడు. అదేదో సంఘం అంటున్నాడు, ఆ సంఘం ఉందో లేదో కూడా ఎవరికీ తెలియదు, సంఘంలో అన్నీ తనే కూడా అయి ఉండొచ్చు. అంతెందుకు ఈవెన్ ఒక జర్నలిస్ట్ గారు కూడా నిన్న, ఆ పేరు నాకు గుర్తులేదు, నేను జర్నలిస్ట్ అని చెప్పుకుంటానికి సిగ్గుపడుతున్నాను, ఇటువంటి వెధవలు పనికిమాలిన వెధవలు ఉన్నారు. అరే ఎలా మాట్లాడతారండి? ఆడు ఓ తల్లికి పుట్టినోడే కదా. పైగా ఆడు మాట్లాడింది 150 ఎన్జిఓలు ఉన్నాయన్నారు, రాష్ట్రం మొత్తం మీద 109 ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నది కృష్ణా గుంటూరు కలిపి ఉన్నది 10 లోపు. అది కూడా ఆ రకరకాల కారణాల వలన రావచ్చు ఎయిడ్స్ అనేది. దాన్ని ఇక్కడ ఏదో 150 ఉన్నాయని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడటం, వీళ్ళ తాలూకా కూడా ఒకటి రాయటం, అదేమో ఒక ఇంగ్లీష్ పేపర్లో వేయటం, ఆ పేపర్లో వచ్చిందని చెప్పి మళ్ళీ ఈ పనికి మాలినోడు చెప్పటం, ఇదంతా డ్రామా కావాలని చెప్పి బురద జల్లే ఈ ప్రయత్నం, ఆ రాజధానిని హేళన చేసే ప్రయత్నం. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే ఇది దేవతల రాజధాని అన్నారు. కేరళను కూడా గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు. మనం ఒక స్థానాన్ని మనం గౌరవించుకుంటాం. మనకున్న రాజధానిగా నిర్ణయించుకున్న భూమిని, ఇది ఒకప్పుడు కర్మభూమి, ఎంతోమంది రాజులు శాతవాహనులు పరిపాలించారు, దేవతల రాజధానికి కూడా ఇదే పేరు. సో కాబట్టి దీన్ని మనం దేవతల రాజధానిగా భావించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటే, దాన్ని తీసుకుని విపరీతమైన అర్థాలు తీసి ఈ రకంగా నోటుకొచ్చినట్టు మాట్లాడతాం. ఒక మహిళా సమాజమే కాదు, సభ్య సమాజం కూడా దీన్ని సహించేది లేదు. వాళ్ళకి తప్పకుండా శిక్ష 24 గంటల్లోనే వాళ్ళు అరెస్ట్ చేయబడతారు అనేది నా ప్రగాఢ విశ్వాసం.
రాష్ట్రంలో అత్యాచారాలు పెరిగిపోయాయి అనేటువంటిది ఏదో కామెంట్ చేశారు. ప్రభుత్వం ఎక్కడ స్పందించలేదు. ఇదే మహిళల మీద కామెంట్ చేస్తే మాత్రం స్పందించలేదు. దీన్ని ఎలా?
అంటే ఏమో దీని మీద కూడా స్పందించండి, అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడేమో జగన్మోహన్ రెడ్డి. తొందరగా వీళ్ళిద్దరిని వేసేయండి అని చెప్తున్నాడేమో, చూద్దాం, ఆయన కోరిక తీరుద్దాం.
సార్, దీనికి మూల కారణమైన సాక్షి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏం చెప్తారు అన్నీ?
అంటే ఇప్పుడు సాక్షిలో ఉన్న కొమ్మినేని మీద అయితే చర్యలు ఉంటాయండి. కొమ్మినేని నన్ను సాక్షియే ప్రోత్సహించింది ఇలాగ మాట్లాడమని అంటే సాక్షి మీద కూడా ఉంటుంది. లేదంటే మరి కొమ్మినేనితో ఆగొచ్చు, ఇది నా అంతరాత్మ ప్రబోధం అని చెప్పాడు అనుకోండి. ఇంకా వేరే ఆత్మల ప్రబోధం అంటే చర్యలు ఉంటాయి డెఫినెట్గా.
Thank you sir.
Thank you.
Debate పెడుతూ Kommineni Srinivasarao, జర్నలిస్ట్ Krishnam Raju రాజధాని మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. రాజధాని మహిళలు వేశ్యలంట. ఒరే లఫూట్ శ్రీనివాసరావు, నువ్వు నిజంగా మనిషి పుట్టక పుట్టావా లేదా జంతువులకు పుట్టావా అర్థం కాకుండా ఉంది. రాజధాని కోసం అక్కడ ఉన్నటువంటి ప్రజలు 35,000 ఎకరాలు రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నమ్మి వాళ్ళు ఈ రాష్ట్ర రాజధాని కోసం మన అందరి కోసం వాళ్ళు త్యాగం చేసిన త్యాగమూర్తులు రా. వాళ్ళని పట్టుకొని వేశ్యలు అని వాడు ఎవడో చెప్తే దాన్ని డిబేట్ లో ప్రసారం చేస్తారా? మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి రోడ్ల మీదకి ఈడ్చాలా?